నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనం మామూలుగా జపమాల జపం చేస్తూ ఉంటాం. ఆ పూసలకు సంబంధించి 108 108 ఉంటాయి. అసలు అంతే సంఖ్య ఉండడానికి గల కారణం ఏంటి? దాంట్లో ఏమైనా అర్థం అంటూ ఉందంటారా?
చాలా అంతరార్థం ఉంటుంది. అయితే మనకి యూనివర్సల్ సంఖ్య 9, అమ్మవారికి ఇష్టమైన సంఖ్య 9.
9.
ఈ 9 అనేది మన భారత సంస్కృతిలోనూ పురాణాల నుంచి ఈ 9 అనే సంఖ్యకు విశిష్టమైన ప్రాశస్త్యం ఉంది. అయితే ఈ 9 మీరు ఎక్కడి నుంచి ఎటు చూసుకున్నా అంటే సింగిల్ డిజిట్ ఎండ్ అయ్యేది 9, లక్కీ నెంబరు 9. అయితే ఈ మిగతావన్నీ మన సామాజికంగా చూస్తే, ఆధ్యాత్మిక పరంగా చూసినట్టయితే మన ఖగోళ శాస్త్రంలో నక్షత్రాలు 27, 2 + 7 ఎంత? 9.
9 5.
అయితే గ్రహాలు 9. అయితే ఈ 27 ఇంటూ అంటే నక్షత్రాలలో 9 గ్రహాలతో కనుక మనం గుణించినట్టయితే 108 వస్తుంది. అయితే 108లో కూడా 1 0 అంటే 1 + 0 + 8 కలిపినా కానీ 9 వస్తుంది. అయితే ఎందుకు ఈ 9ని తీసుకున్నారు అంటే 9 అనేది నవవిధ భక్తిని సూచించడానికి, మనం జపం చేసేటప్పుడు భక్తిగా యూనివర్స్తో కనెక్ట్ అవ్వడానికి ఈ 9 సంఖ్య చాలా ప్రాధాన్యత వహిస్తుంది. నవరంధ్రాలు అంటారు. ఈ నవ అనేదానికి చాలా విశిష్టత ఉంది. అయితే ఇంకొకటి కూడా దీనిలో చెప్పచ్చు. ఈ 27 నక్షత్రాలలో ఒక్కొక్క నక్షత్రానికి కూడా చూసినటువంటి ఒక రాశిలో 3 నక్షత్రాలు 9 పాదాలు ఉంటాయి. ఒక్క పాదం ఎక్కువగా కూడా ఉండదు. అంటే ఎక్కడ నుంచి ఎటు నుంచి ఎటు లెక్క వేసుకున్నా ఖగోళ శాస్త్రంలో కానీ, జ్యోతిష శాస్త్రంలో కానీ, మన సంఖ్యాశాస్త్రంలో కానీ 9కి విశిష్టమైన ప్రాధాన్యత ఉంది. అయితే చాలామంది కూడా 9 సంఖ్యనే ఇష్టపడతారు. వాళ్ళ మొబైల్ నెంబర్లో కావచ్చు, లేదా వాళ్ళ వెహికల్ నెంబర్లో కావచ్చు, 9ని ఎక్కువగా తీసుకుంటారు. అయితే ఇక్కడ జపమాల దగ్గరికి వచ్చేటప్పటికీ ఈ 108 తీసుకోవడంలో గల కారణం ఏంటంటే, దీన్ని మనం అష్టోత్తర శత నామాలు, దేవుణ్ణి ప్రప్రథమంగా పూజించడానికి 108 నామాలు మాత్రమే మనం సంఖ్యాపరంగా తీసుకుంటాము. అయితే సహస్రపరంగా కూడా ఉంది, 1000 తీసుకోము, మళ్ళీ 1008 తీసుకుంటాము. అక్కడ మీరు చూసినా కానీ 1 0 0 8 కలిపినా కానీ 9 వస్తుంది. అయితే ఈ 9కి ఇంత ప్రాధాన్యత కలగడంతో పాటుగా జపమాలలో ఒక్కొక్క పూసను మనం లెక్కించేటప్పుడు, ఒక నామం చెప్పేటప్పుడు, మంత్రం చెప్పేటప్పుడు మన ఉచ్ఛ్వాస నిశ్వాసలు కదలికలు ఉంటాయి. ఈ కదలికలు షట్చక్రాలను యాక్టివేట్ చేస్తాయి. మామూలుగా చేస్తే మనకి కాన్సన్ట్రేషన్ కుదరదు. ఈ జపమాల పట్టుకుని చేయడంలో కల ఆంతర్యం ఏంటంటే, యూనివర్సల్గా మనకి శక్తి చైతన్యవంతం అవుతుంది. ఆ శక్తి చైతన్యవంతం అవ్వడానికి 9 సంఖ్య ప్రేరేపితం కావాలి. ఆ 9 సంఖ్య ప్రేరేపితం కావాలి అంటే దానిలో 108 అయినా ఉండాలి జపమాలలో, లేదా 54 అయినా ఉండాలి. 54 చూసినా మళ్ళా అక్కడ 9 వస్తుంది. కాబట్టి మనకి కాన్సన్ట్రేషన్ అంటే ఆధ్యాత్మిక పరంగా చూసినట్టయితే ఒక వ్యక్తి దైవనామస్మరణలో ఆధ్యాత్మికంగా ఆ నామాన్ని, ఆ మంత్రాన్ని మన శరీరంలో ఇముడ్చుకోవడానికి, దైవం మీద కాన్సన్ట్రేషన్ అంటే భక్తి కలగడానికి 108 పూసలని లెక్క కట్టారనమాట.
ఓకే.
అందుకని 108 జపమాలలు. తరువాత మన ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడా చూసుకున్నట్టయితే ఈ ఒక రోజుకి, ఒక గంటకి, ఒక నిమిషానికి మనం లెక్క వేసుకున్నట్టయితే కనుక ఎన్నిసార్లు తీస్తామంటే మీరు క్యాలిక్యులేట్ చేసుకుని దాన్ని విభాగం చేసుకున్నా చివరిలో 9 సార్లే వస్తుంది. ఒక మనిషి ఆయు ప్రమాణాన్ని లెక్క వేయడానికి 60 ఏళ్ళు 90 ఏళ్ళు లెక్క ప్రమాణం కాదు. మనం ఎన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీస్తామో ఆ ప్రమాణికంగానే చిత్రగుప్తుడు లెక్క రాసి మన ఆయుష్ని తీసుకుంటాడు. చాలామంది అనుకుంటారు మనము అదే చిన్నతనంలోనే పోయారు అని అనుకుంటారు. కాదు, వాళ్ళు తీసుకున్న ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు లెక్క అంతే ఉంది కాబట్టి అంతలోనే వాళ్ళకి ఆయువు తీరింది. మనం ఎలా చెప్పినా ఆయువు తీరిందనే అంటున్నాం కానీ ఇంకొక రకంగా అనలేదు కదా.
అవును.
సో ఎందుకు అంటే ఈ ప్రతిదీ మానవ శరీరంలో మీ నాడులు లెక్క వేసుకున్న 9 సంఖ్య వస్తుంది. అందుకని మన ఋషులు 9 సంఖ్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. భగవంతుడి నామాల్లో కూడా 108 నామాలకే ప్రాధాన్యత ఇచ్చారనమాట.
ప్రత్యేకంగా. అవును.
దాంతోపాటుగా ఈ 108 సార్లు మన జపం చేయడం వల్ల ఓం అనే పదము మనలో వైబ్రేషన్స్ కలిగిస్తుంది. ఎప్పుడైతే వైబ్రేషన్స్ కలిగించిందో ఆ జపము సిద్ధి పొందుతుంది. ఎప్పుడైతే సిద్ధి పొందిందో ఆ జపం చేసిన వ్యక్తికి ఆ కోరిక కానీ ఆ సంకల్పం కానీ తీరుతుంది. కోరిక వేరు, సంకల్పం వేరు. ఇది 108లో కల ఆంతర్యం, పరమార్థం.
ఉన్న పరమార్థం అనేది చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.